రావమ్మ చెలియా చెలియా. చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబైన ఏమిటో కథ.
బేరము తగిలినది తెలిసినదా?
ఆ వచ్చిందా కోపము? ఎంత ముక్కుపట్టని ముత్యమువే.
అవునవును, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూటనెవరో తప్పక పైకమిచ్చదరని నమ్మకముగా చెప్పి వెళ్ళి తిరిగా మా యమ్మ నోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితం ఇది. అయినా మీ మగవారు మాడవారిని ఎప్పుడు గంగా నమ్మేసి?
ఆ ఏ చండాలుడన్నాడు, నిన్ను నమ్మని వాడు నిర్మలమై పోవును కదా. హాస్యమున కన్నమాట అంత అంత అలుక ఎందులకు?
హాస్యం నాకు హద్దుండవలనండి, హాస్యం నాకు హద్దుండవలను. గొడవల హాస్యమా ఏమి?
పోనెమ్ము చింతామణి, పోనెమ్ము.
పోనిమ్ము.
పొరపాటేనండి, పొరపాటే.
ఆ సరే.
మరి మరి ఆ సుబ్బిశెట్టి ఎందులకు వచ్చినాడు?
ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూసినాను, వీధి గుమ్మములని ఎమ్మ కంట పడవలసి వచ్చు సరికి పెరటి గుమ్మముల తడాలను తలుపు తెరుచుకొని బడాలను బయటికి వెళ్ళినాడు.
చచ్చాను.
మరి ఆ పాటు అతను చూచి నేను, నేను చూచి అతను తెల్లబోయినాం. అది అంతటా అది అంతటా అతనికి అనుమానము కలగనట్లు తొడగములాడుచు కొంత దూరం అతని వెంట వెళ్ళినాను.
సుబ్బిశెట్టి కోమటి బిడ్డ, అతడేమి చెప్పినో తెలియనప్పుడు నేనేమి చెప్పినో చిక్కే కదా. ఇప్పుడు ఏమి చేసేదను? ఆ ఈ త్రోవ తెచ్చి చేస్తున్నాను. ఏమండి ఏమండి, ఎందులకే చిత్రని అతన్ని అడగకపోయితురా?
చెప్పండి. ఆ అదే అడిగినానండి.
అడిగారా?
అడిగినాను.
ఆ
మేళం కొరకు కావాల్సి వచ్చినానని చెప్పినాడు.
చెప్పాడు కదా, ఇక సందేహమేమి?
మా మరి మరి చెప్పిన కోపగించుకోరు కదా.
ఎందులకండి, నా ఎందేమైనా పాపం ఉండను కదా ఏమి?
శభాష్, అది మాట ఇప్పుడు చెప్పేదను. మేళం కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పెరడు మూల పోక అదురుచు బెదురుచు పోవటాయలైనా అది ముఖం చిట్టుచిన వచ్చిన
వచ్చినవాడు విడిగా అబ్బే అది కాదండి, ఇది కూడా అతన్ని అడగకపోయితురా?
చెప్పండి. అడిగేవానే అడ్డదారిలో నా బాల్యమిత్రుడు అగుపడుతూ కృష్ణ ప్రశ్నలు వేయడం చేత నేను నేను అతన్ని అడగలేకపోయాను.
ఆ ఆ ఓహో, ఆ సరే, అట్లయినా ఆ విషయం గురించి నేనే చెప్పేది విను. మేలము గూర్చుటకు మాటలాటకై మా అమ్మ అతన్ని వెంట పెట్టుకుని వచ్చినది. వచ్చిన వారికి మర్యాద చేయడు ధర్మము కదా అని కూర్చి వేసి కూర్చుండబెట్టి తాంబూలమిగా అతను వచ్చిన పని విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగములో మొదలు పెట్టాడు.